ఎన్టీఆర్ మాట్లాడుతూ, ఒక తల్లి కడుపున పుట్టకపోయినా నా బాధలు సంతోషాలు అన్నీ పంచుకున్నారు. జీవితాంతం మిమ్మల్ని ఆనందింప చేయడానికి శ్రమిస్తా. ఈ జీవితం మీకే అంకితం. భవిష్యత్తులోనూ మనమందరం కలిసి ముందుకెళదాం అంటూ అభిమానులపై తన ప్రేమను వ్యక్తపరిచారు. హైదరాబాద్ లో నిర్వహించిన వార్ టూ ప్రీ రిలీజ్ వేడుకలో ఆయన చాలా భావోద్వేగంగా స్పందించారు. వార్ టూ చేయడానికి ఆదిత్య చోప్రా కారణమని, నువ్వు ఈ సినిమా చెయ్యాలి, నీ ఫ్యాన్స్ గర్వపడేలా సినిమా తీస్తా అన్న మాటలు తనను ప్రేరేపించాయని తెలిపారు. దర్శకుడు అయన్ ముఖర్జీ ఈ సినిమాలో ఎంతో కష్టపడ్డానని, నిద్రలేని రాత్రులు గడిపి అందరికీ గర్వంగా ఉండే సినిమా తీశాడని కొనియాడారు. హృతిక్ రోషన్ పై ప్రశంసల వర్షం కురిపించిన ఎన్టీఆర్ ఇరవై ఐదు సంవత్సరాల క్రితం కాహోనా ప్యార్ హై లో ఆయన డాన్స్ చూసి మెస్మరైజ్ అయ్యాను. ఇండియాలో అత్యుత్తమ డాన్సర్ హృతిక్ రోషన్ మాత్రమే. ఆయనతో కలిసి డాన్స్ చేయడం నా అదృష్టం అన్నారు. హృతిక్ నుంచి చాలా నేర్చుకున్నానని, డెబ్బై ఐదు రోజుల వర్కింగ్ డేస్ లో ఆయన తనకు చాలా విషయాలు నేర్పారని పేర్కొన్నారు. ఇది నేను హిందీలో చేసిన సినిమా మాత్రమే కాదు, హృతిక్ తెలుగులోకి వచ్చిన సినిమా కూడా. తెలుగు ప్రేక్షకుల మనసులో హృతిక్ వెళ్ళిపోయాడు. ఇది నా ప్రామిస్ అన్నాడు ఎన్టీఆర్. రామోజీరావు తనను పరిచయం చేసిన తీరును గుర్తు చేసుకుంటూ, మొదటి సినిమా ప్రారంభ వేడుకలో తల్లిదండ్రులతో పాటు మొదటి అభిమాని ముజీబ్ మాత్రమే ఉన్నారన్న విషయాన్ని గుర్తు చేశారు. ఇప్పటికీ వేలాది మంది అభిమానులు తన వెంట ఉండడం తన అదృష్టంగా పేర్కొన్నారు. తండ్రి హరికృష్ణ, తల్లి శాలినీలకు నమస్కారాలు తెలియజేస్తూ తన భార్య ప్రణతి, పిల్లలు అభయరామ్, భార్గవ్లకు ప్రేమతో హగ్స్ పంపారు. తారక రామారావు ఆశీస్సులతో ఎవరూ తాను సాగే ప్రయాణాన్ని ఆపలేరని అన్నారు. వార్ టూ సినిమాపై భారీ నమ్మకంతో ట్విస్ట్లు లీక్ చేయకుండా థియేటర్లోనే ఎంజాయ్ చేయమని కోరారు. ఇది హిందీ మూవీ మాత్రమే కాదు, తెలుగు సినిమా కూడా. డబల్ కలర్ ఎగరేశాను, కుమ్మేద్దాం అంటూ ఎన్టీఆర్ సందేశం అభిమానుల్లో ఉత్సాహాన్ని నింపింది. ఆయనతో పాటు హృతిక్ కూడా కాలర్ ఎగరేయడం ఫ్యాన్స్ కి డబల్ కిక్ ఇచ్చింది.